హలో డాక్టర్.
సో స్పాట్ అయినా ప్రాబ్లం లేదు, స్పాట్ అవ్వకపోయినా కూడా ప్రాబ్లం లేదు. సో ఎవరు కూడా పానిక్ అవ్వమాకండి. అండ్ ఫుడ్ విషయానికి వచ్చేసరికి 6 మంత్స్కి ఒక ఫ్రూట్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాము, 7 మంత్స్కి ఒక ఫ్రూట్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాము. ఏ మంత్లో ఏ ఫ్రూట్ని పిల్లలకి ఇంట్రడ్యూస్ చేస్తే మంచిది అంటారు? కొంతమంది ఇది పెడితే అరగదు. ఇవి
యాక్చువల్గా ఏ మంత్కి ఏది అనేమి ఉండదు అనమాట. యాక్చువల్గా మనం వన్స్ 6 మంత్స్ కంప్లీట్ అయ్యాక మనం అంటే వాళ్ళకి 6 మంత్స్ కంప్లీట్ అయినప్పుడు వాళ్ళు ఏ సీజన్లో ఉంటారో మనకు తెలియదు కదా. సో సీజనల్ ఫ్రూట్స్ అనేవి ఉంటాయి కదా. సో వన్ బై వన్ మనం స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో ఏదన్నా కూడా మనం 6th month 7th మంత్లో ఏంటంటే ప్యూరీ ఫామ్లో పెట్టాలి. సరేనా? ప్యూరీ అంటే ఏం లేదు, జస్ట్ బేబీకి ఏంటంటే యాక్చువల్గా అప్పటి వరకు బేబీకి ఓన్లీ మింగడమే తెలుసు, నమలడం అనేది అసలు తెలియదు. అంటే ఓన్లీ తల్లిపాలు అనేది జస్ట్ ఓన్లీ మింగుతారు అంతే. సో వాళ్ళకి ఏంది అంటే ఫస్ట్ ఇప్పుడు మనం ఆ ప్యూరీ ఫామ్ అనేది నమలేది ఏమి ఉండదు. అంటే కంప్లీట్గా అంటే వాళ్ళకి ఏవి అసలు ఏ పార్టికల్స్ అనేవి తగలకుండా 6th month 7th మంత్లో మాత్రమే ప్యూరీ ఫామ్లో పెట్టాలి. జస్ట్ బేబీ నోట్లో పెట్టంగానే బేబీ మింగేసేటట్టు ఉండాలన్నమాట. ఈ ఫ్రూట్ ఆ ఫ్రూట్ అలా ఏమీ లేదు యాక్చువల్గా. సీజన్ ప్రకారం అన్ని ఫ్రూట్స్ పెట్టచ్చు. కాకపోతే ఏంటంటే ఒక కొత్త ఫ్రూట్కి ఇవాళ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ బనానా పెట్టారు, నెక్స్ట్ వాళ్ళు సపోటా పెట్టాలనుకోండి, జస్ట్ ఒక 5 డేస్ మనం గ్యాప్ ఇవ్వాలి. ఎందుకు అంటే వెరీ రేర్గా కొంతమంది కొందరికి అలర్జీస్ ఉండొచ్చు అనమాట. సో అలర్జీస్ ఏమైనా ఉన్నాయా లేదా మనకి బయటపడాలి అంటే కొంచెం టైం ఇవ్వాలి అంతే. సో దానికి మించి 5 డేస్ 5 డేస్ గ్యాప్తో మనం అన్నీ ఇంట్రడ్యూస్ చేసేసేయచ్చు. అంటే బేబీకి ఫ్రూట్ పెట్టాలి అంటే బేబీకి ఇన్ని మంత్స్ కంప్లీట్ అయి ఉండాలి అట్లా ఏం లేదనమాట. సో వాళ్ళకి దొరికే ఫ్రూట్స్ని మనం ఇలా జస్ట్ ఈ 5 డే మనం గ్యాప్తో మనం అన్నీ ఇంట్రడ్యూస్ చేయొచ్చు one by one one by
and ప్రతి ఒక్క ఇంట్లో కూడా కామన్గా మనం వినేది ఒకే ఒక వర్డ్ ఉంటుంది మ్యామ్, అబ్బాయి కానివ్వచ్చు అమ్మాయి కానివ్వచ్చు, అమ్మాయి అరుగుదల ఎక్కువ ఉంటుంది, అబ్బాయికి అరుగుదల తక్కువ ఉంటుంది అంటారు. ఇది ఎంతవరకు నిజము, ఇది నిజమా కాదా?
వాళ్ళందరికీ అరుగుదల సరిగ్గా ఖచ్చితంగా బాగుంటుంది. అవన్నీ ఏంటంటే మన అపోహలు అనమాట. సరేనా? అంటే అంటే పేరెంట్స్ are grand parents ఏమనుకుంటారంటే వాళ్ళ మైండ్లో ఏముంటుందంటే వీళ్ళు ఎలా అయితే అనుకుంటారో బేబీ అలానే బిహేవ్ చేయాలి. ఇవాళ రోజుకి ఒకసారి మోషన్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళట్లేదు అంటే అరుగుదల సరిగ్గా లేదు. అంటే అన్నీ అలానే ఉంటాయన్నమాట. అంటే ఒకరోజు మోషన్కి వెళ్ళకపోయినా అరుగుదల సరిగ్గా ఉండదని, సరేనా? ఒకరోజు అంటే ఒకరోజు ఏదైనా మోషన్ కలర్ ఏదైనా మారినా మందం చేసిందని చెప్పేసి, సరేనా? అవన్నీ ఏంటంటే వాళ్ళ యొక్క ఆలోచనలు లేకపోతే వాళ్ళ యొక్క థాట్స్ అన్నీ ఏంటంటే అలా ఎక్స్ట్రాపోలేట్ అంటే వాళ్ళు ఎక్కువ ఊహించేసుకొని అలా లింక్ చేస్తూ ఉంటారు. జెండర్ డిఫరెన్స్ అనేది అస్సలు ఉండదు మేల్స్కి ఫిమేల్స్కి. అంటే మేల్స్కి ఫిమేల్స్కి
సో ఎవరికైనా సరే అరుగుదల అనేది ఒకేలాగా ఉంటుంది.
అని చిన్నపిల్లలందరికీ అరుగుదల బాగుంటుంది. అరుగుదలకు మందులు వాడడము ఆ రొటీన్గా డైలీ వాడతారు అరుగుదలకు మందులు. సో అలాంటివన్నీ చేయకూడదు అనమాట. సో ఏంటంటే జస్ట్ నార్మల్ అంటే విటమిన్ సప్లిమెంట్స్ అనేవి వాడుకోవాలి, అంతేగాని అరుగుదల మందులు అవన్నీ రొటీన్గా వాడకూడదు.
ఓకే. అండ్ అంటే వింటర్ వచ్చిందంటే ప్రతి ఒక్క బేబీకి కూడా ఫీవర్ లేదా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఇలా ఉంటాయి. కామన్గా మనం బేబీలో చూసే ఇన్ఫెక్షన్స్ అంటే ఏం చెప్తారు మ్యామ్? దాని కాజ్ కూడా ఏమై ఉంటుంది?
కామన్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ అయి ఉంటాయి. బాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి కొంచెం తక్కువ అనమాట వైరల్ ఇన్ఫెక్షన్స్తో పోలిస్తే. సో మనం వైరల్ బ్యాక్టీరియాలని మనం ఎలా కనుక్కోవాలంటే ఫస్ట్ బేబీని మనం చూడాలి, బేబీని కానీ చైల్డ్ని కానీ మనం చూడాలి. వాళ్ళ అవసరాన్ని బట్టి మనం బ్లడ్ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం పడుతుంది. మనం బ్లడ్ టెస్ట్ చూస్తే మనకు అర్థమవుతుంది వైరల్ ఇన్ఫెక్షనా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా. సో అంటే నార్మల్గా పేరెంట్స్ చేయాల్సింది ఏంటి అంటే వాళ్ళంతకు వాళ్ళుగా వెళ్ళి యాంటీబయాటిక్స్ అవి షాప్ నుంచి తెచ్చేసుకొని వేసుకోకూడదు, సరేనా? అండ్ పాత ప్రిస్క్రిప్షన్స్ చూసి యాంటీబయాటిక్స్ తెచ్చేసుకొని వేసుకోకూడదు. యాంటీబయాటిక్స్ అనేవి నిజంగా అవసరం ఉంటేనే వాడాలి. అండ్ వైరల్ ఇన్ఫెక్షన్స్కి యాంటీబయాటిక్స్ వాడితే అస్సలు పనిచేయవు. అండ్ దానివల్ల ఫ్యూచర్లో బేబీకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. బేబీస్లో వాడేది జస్ట్ చాలా తక్కువ ఉంటాయి యాంటీబయాటిక్స్. వాళ్ళు ఏంటంటే లెఫ్ట్ అండ్ రైట్ అన్ని యాంటీబయాటిక్స్ వాడేస్తే ఫ్యూచర్లో ఏంటంటే ఏ వాడడం అంటే అది కూడా ఎలా వాడతారంటే జస్ట్ వన్ డే వన్ డోస్ వేస్తారు, టూ డోసెస్ వేస్తారు, మధ్యలో స్టాప్ చేస్తారు. సో అలా ఉంటుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. నిజంగా సపోజ్ ఇప్పుడు 1 ఆర్ 2 ఇయర్స్ ఉంటుంది ఆ బేబీకి, అవసరం లేకపోయినా యాంటీబయాటిక్స్ వాడారనుకోండి, ఒక 8, 9, 10 ఇయర్స్ అప్పుడు నిజంగా ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది, నిజంగా యాంటీబయాటిక్ అనేది అవసరం పడుతుంది. కాకపోతే ఆ యాంటీబయాటిక్ బేబీకి పని చేయకపోవచ్చు. అంటే నిజంగా అవసరం పడినప్పుడు మనకి యాంటీబయాటిక్ పనిచేయదు. అంటే మనం యాంటీబయాటిక్ని మిస్యూజ్ చేస్తే, అంటే అవసరం లేకుండా యాంటీబయాటిక్స్ వాడినా, అసలు యాంటీబయాటిక్స్ వాడాల్సిన అంటే వాడాల్సిన రోజుల కంటే తక్కువ రోజులు వాడినా సరే, సో ఏదన్నా కూడా ఏదన్నా ప్రాబ్లమే, తక్కువ అన్న ప్రాబ్లమే, ఎక్కువ అన్న ప్రాబ్లమే.
ఏదైనా ప్రాబ్లం.
నిజంగా అవసరం ఉన్నప్పుడే వాడాలి, కరెక్ట్ డ్యూరేషన్ అండ్ డోస్ ప్రకారమే వాడాలంతే.